తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల పండుగను చూస్తూనే ఉన్నాం. ఇటు పత్రికలో, ఇటు మీడియాలో, సోషల్ మీడియాలో ఎన్నికల పండుగ ఏ విధంగా వాతావరణం తలపిస్తుందో రాష్ట్రంలో. సో మొత్తానికి అదే చర్చ. మొత్తానికి తొలి విడత ఎన్నికల సందర్భంగా రేపు తొలి విడత ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఇక రెండో విడత నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని పెంట్లవెల్లి మండలంలో రెండో విడత ఎన్నికలు ఈ నెల పద్నాలుగవ తేదీన జరగబోతున్నాయి. మరి ఆ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు ప్రచారాలు ఏ విధంగా ఉన్నాయి? ఇక రెండు రోజులు ప్రచారాలు ఉన్నాయి అంతే. అంటే ఈరోజు పది ఈరోజు పది పదకొండు పన్నెండు, ఎందుకంటే రెండు రోజులు ప్రచారం, అంటే ఈ రోజు కలిపి మూడు రోజులు ప్రచారాలు. మొత్తానికి ప్రచారాలు ఏ విధంగా చేస్తున్నారు, మళ్ళీ అభ్యర్థులకు ప్రజలు ఏ విధంగా గ్రామ ప్రజలు వాళ్ళకి మద్దతు ఇస్తున్నారా, మరి ప్రజలు వారి వెంట నడుస్తున్నారా అనే అంశాలపై చర్చించడానికి మనం పెంట్లవెల్లి మండలం సర్పంచ్ అభ్యర్థితో
ఎంగంపల్లి ఎంగంపల్లి
వెంగంపల్లి గ్రామ పంచాయతీ కొత్తగా, అంటే గత ఐదు సంవత్సరాల క్రితం వెంగంపల్లి తండ కొత్తగా గ్రామ పంచాయతీ కావడం జరిగింది. సో ఆ సర్పంచ్గా గోపీ నాయక్ కత్తెర గుర్తు నుంచి పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మంత్రి జూపల్లి కృష్ణారావు గారి ముఖ్య అనుచరుడిగా పేరుగాంచిన సో గో గోపీ నాయక్ గారు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మరి వారు ప్రజల దగ్గరికి ఏ విధంగా పోతున్నారు, ప్రజలు ఏ విధంగా మద్దతు ఇస్తున్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి గోపి గారు.
నమస్తే అన్న.
సార్, ఎలా ఉంది? మొదటగా మొదటగా తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చారు. సో ఒకసారి ఐదేళ్ళు సర్పంచ్గా చేసినట్టున్నారు, మళ్ళీ ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తున్నారు.
అవునండి.
ఎట్లా అనిపిస్తుంది మీకు? మరి ప్రజలు ఏ విధంగా మద్దతు ఇస్తున్నారు?
ఆర్ఆర్ మీడియా. ముఖ్యంగా మొదటగా JR media వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్నయ్య వాస్తవంగా ఈరోజు జరుగుతున్న స్థానిక ఎన్నికలు అనేది మా మంత్రి జూపల్లి కృష్ణారావు కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి ఈ పెంట్లవెల్లి మండలం ఎంగంపల్లి తాండా నుంచి రెండోసారి నా మీద నమ్మకంతో అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే నేను ఈరోజు నా గ్రామానికి గతంలో సర్పంచ్ చేశాను. ఆ రోజు మా మంత్రి గారు ఓడిపోవడం జరిగింది. అయితే మంత్రి గారు లేకున్నా కూడా అదే వ్యక్తిని నమ్ముకొని మేము స్థానిక ఎలక్షన్లో పోటీ చేయడం, నా గ్రామస్తులు నా వెంట నడచడం, నేను వారి నమ్మకంతో ముందుకు గెలిచి వారి ఆశీస్సులతో ఐదు సంవత్సరాలు ఆ సర్పంచ్కి వచ్చినటువంటి నిధులతో కొన్ని పనులు చేయడం జరిగిందన్న. ఆ పనులే నాకు ఈ రోజు మళ్ళొకసారి అవకాశాన్ని ఇచ్చినాయి అని చెప్పేసి నేను మళ్ళోసారి కంటెక్ట్ చేయడం జరుగుతుందన్న.
సో ప్రజల్లోకి వెళ్తున్నారు, మళ్ళీ ప్రజల నుంచి ఏ విధంగా రెస్పాన్స్ వస్తుంది, ప్రజలకు ఏం వివరిస్తున్నారు, ప్రభుత్వం చేస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మీకు అంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల కంటే ముఖ్యంగా అధికారంలో ఉన్నారు. సో అధికారంలో ఉంటే అక్కడ ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమాలు ఏంటి, ప్రజలకు మళ్ళీ ఆ సంక్షేమాల గురించి ఏ విధంగా వివరిస్తున్నారు?
ముఖ్యంగా మా పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం, ప్రజల గురించి ఆలోచన చేసే ప్రభుత్వం, పేదల గురించి ఆలోచించిన ప్రభుత్వం. నేను మేమంటున్నామన్నా ఈ పాలమూరు నుంచి ముఖ్యమంత్రి ఈ పాలమూరు బిడ్డ, ఒకరు ముఖ్యమంత్రి ఒకరు ముఖ్యమైన మంత్రి, ఇద్దరు ఈ పాలమూరు నుంచి ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారన్న మాకు ఆ నమ్మకం ఉంది. వారు ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ముఖ్యంగా ఆ రోజు ఎలక్షన్లో హామీలు ఇచ్చినటువంటి దాంట్లో ప్రతి ఒక్క హామీని నెరవేర్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టినటువంటి ప్రతి హామీ ఈ రోజు ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఫ్రీగా తిరుగుతా ఉన్నారన్న. ఈ రోజు రేషన్ కార్డులు ఇచ్చినామన్నా, దాంతోపాటు సన్న బియ్యం కార్యక్రమం చేసి తీసుకొని ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇస్తున్నామన్నా, వాటితో పాటు కరెంటు బిల్లు, ఉచిత కరెంటు బిల్లు, అందుట్లో ముఖ్యంగా అన్న ప్రభుత్వం ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు, ఆ రోజు ఆనాడు మా ముఖ్యమంత్రి ఇప్పటికీ చెప్తా ఉన్నాడు, ఆంజనేయ స్వామి లేని గుడి ఉండదు, ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు ఉండదు అని చెప్పేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారన్న. అదేవిధంగా ఆ దాంతో పట్టుకుంటే ఇందిరమ్మ ఇల్లు మంజూరులో మన నియోజకవర్గంలో నూట ఇరవై గ్రామ పంచాయతీలో మండలానికి ఒక్కొక్క పైలట్ గ్రామ పంచాయతీ ఇస్తే మా మండలానికి ఎంగంపల్లి తాండను మా మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారి ఆశీస్సులతో మా చిన్న గ్రామానికి నలభై ఏడు గ్రామ నలభై ఏడు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం జరిగిందన్న. మా ఊరు ఎప్పటికీ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి రుణపడి ఉంటది. వారి ఎంటనే మేము ఉంటాము, వారి ఎంట అడుగుజాడలో నడుస్తాం. కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చి మరొక్కసారి నాకు అవకాశం కల్పించడానికి మా ఊరు గ్రామ ప్రజలు, మా ఊరి ఆత్మీయులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరొక్కసారి నువ్వే ఉండు, ఈ గ్రామానికి సేవలు అందించాలని చెప్పేసి అన్నారు. ఎందుకంటే అన్న మాకు కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి విశ్వాసం ఉందన్న. ఎందుకంటే వారు ప్రజల పక్షాన ఉంటారు, ప్రజల మీద సంక్షేమాలు, ప్రజ పేదల మీద వాళ్ళు ఏదైతే ఆ రోజు ఎన్నికల్లో హామీలో చెప్పారో అన్ని కూడా అమలు చేసేది ఒక కాంగ్రెస్ పార్టీ నుంచే సాధ్యమవుతుందని చెప్పే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్మారు. వారితో పాటు మేము నడుస్తున్నాం. ఇక్కడ ఎక్కడ మా ఎక్కడ ఇండివిజువాలిటీ ఎక్కడ లేదన్నా, ఇక్కడ ప్రతి నిర్ణయం మావి సమిష్టిగా ఉంటుందన్న. ఎక్కడ కూడా ఏకగ్రీవం నిర్ణయం ఏ రోజు ఉండదు. కాబట్టి ఈ రోజు మా గ్రామమే గెలుస్తుంది, మా గ్రామ ప్రజలే గెలుస్తున్నారన్న, మేము మాత్రం కాదు. ఆ మద్దతు ద్వారానే నేను ముందుకు అడుగుతున్నాం. ఈ రోజు మా ప్రజల మీద వాళ్ళ మద్దతు లేకుండా నేను ఏ రోజు కూడా ముందుకు అడగలేదు. కాబట్టి నేను ఏ రోజైనా సరే మా ఊరి గ్రామ ప్రజల కోసం, వారి అభివృద్ధి కోసం ఎంత దూరం అయినా పోతా. కృష్ణారావు సార్ మంత్రిగా ఉన్నన్ని రోజులు ఈ రోజు మాకు అదృష్టం ఏంటంటానంటే మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మన నియోజకవర్గానికి ఉండడం, ఏడు పర్యాయాలు గెలిస్తే ప్రతి ముఖ్యమంత్రి దగ్గర ఆయన పనిచేసినటువంటి అనుభవం ఉంది. మాకు ఆయన దగ్గర కొట్లాడి సంక్షేమాలు తెచ్చుకుంటాము, ఈ ఊరి అభివృద్ధిని నేర్పించుకుంటాం. ఇదైతే దాన్ని బలంగా తీసుకుపోయి మేము ముందుకు పోతున్నామన్న.
సో గ్రామంలో అందరికి పెన్షన్లు వస్తున్నాయి.
ఏ ఊర్లో లేనటువంటి పెన్షన్లు డెబ్బై ఐదు శాతం మా ఊర్లో పెన్షన్స్ ఉన్నాయన్న. ఏ ఊర్లో లేనటువంటి రేషన్ కార్డులు మా ఊర్లో ఉన్నాయన్న. ఏ ఊర్లో లేని ఇండ్లు మా ఇండ్లు మా ఊర్లో నలభై ఏడు ఇండ్లు ఉన్నాయన్న. ప్రతి సంక్షేమం మా ఊర్లో సమిష్టిగా ఉన్నాయన్న. ఏ సంక్షేమం వచ్చినా, ఏ విషయాలు వచ్చినా మా ఊరికి మాకు కరెక్ట్ మా మంత్రి వాళ్ళు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నుంచి అన్ని తీసుకెళ్తున్నామన్న.
సో మొత్తానికి ఎన్నికల పండుగ ఏ విధంగా ఉంటుందంటే ఈ గ్రామానికి వస్తే ఒకసారి ఆ పండుగ వాతావరణం ఏంటి అనేది ఒకసారి కనిపిస్తుంది. సో ఊరంతా మీ అంటే నడుస్తున్నారు. ఇందాక రావడం చూశాను, ప్రచార వాహనం ఏమిటి, ఇక్కడ ఉన్న ఓటు బ్యాంక్ ఎంత?
Thank you. ఏడు వందల రెండు ఓట్లు ఉన్నాయన్న.
సో ఏడు వందల రెండు ఓట్లు ఉంటే ఏడు వందలకు మించి జనమే ఎక్కువ ఇక్కడ ఎక్కువ కనిపిస్తున్నట్టున్నారు. సో పూర్తిగా వాళ్ళు డ్యాన్సులు చేస్తూ ఆటలు పాటలతో సో మీకు మద్దతు ఇస్తున్నారు. మరి ఏ స్థాయిలో అంటే మీకు ఇంతమందికి ఏకగ్రీవం కావాల్సిందా గ్రామం?
ఖచ్చితంగా అన్న ఆ ప్రయత్నాలు చేసినాం. మా గ్రామస్తులు అందరం కలిసి కూర్చొని మాట్లాడినాం. ఇక్కడ యునానిమస్ చేసుకుందాం, ప్రభుత్వం మనది ఉంది, మంత్రివర్యులు ఆఫీసులు ఉన్నాయి, జూపల్లి కృష్ణారావు మనకు అండదండలు ఉన్నాయని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి నేరుగా కొట్లాడి నిధులు తీసుకొచ్చేటువంటి ముఖ్యమైన మంత్రి మన దగ్గర ఉన్నాడు ఖచ్చితంగా అని చెప్పేసి అందరినీ మాట్లాడించినామన్న. కానీ ఇక్కడ కొంచెం కుట్ర జరిగిందన్న. ఆ కుట్ర వల్ల మాలోనే కొంచెం విభిన్నం తీసుకొచ్చి మా వాళ్ళని కొంతమందిని తీసుకెళ్ళి వాళ్ళు క్యాండిడేట్ ఎక్కడ పదేళ్లలో ఏ రోజు కూడా ఒక్క పని చేయనటువంటి వాళ్ళు ఈ రోజు పైసలు ఇచ్చి నా మీద నామినేట్ వాళ్ళు నామినేషన్ వేయించడం జరిగిందన్న. నైంటీ పర్సెంట్ ప్రజల మద్దతుతో మేము మాట్లాడామన్న. ఒక్క వాళ్ళకు ఈ రోజు డిపాజిట్ కాదన్న, నేను ముందుకు త్వరలో ప్రభు మా ప్రజలే తీర్పు ఇస్తారు. ఆ తీర్పే మీరు త్వరలో చూస్తారు. ఖచ్చితంగా మేము బరిలో ఈరోజు యునానిమస్ అయ్యే గ్రామ పంచాయతీని ఎక్కడ జూపల్లి కృష్ణారావు నియోజకవర్గంలో మంచి పేరు వస్తుందని చెప్పి కుట్రలో జరిగి నామినేషన్ వేయించడం తప్ప మాకెక్కడ వాళ్ళు పోటీ కాదు, ఎక్కడ సాటి రారన్న.
రెండేళ్ల ఈ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో కూడా మీరు సర్పంచ్ చేశారు.
అన్న
సో ఇక్కడ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్ళు అయింది. సో గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నది, ఈ రెండేళ్లలో ఏ విధంగా ఉంది?
అన్న గత ప్రభుత్వంలో మేము ఒక్కరోజు ఒక్క పని చేసి తట్టెడు మట్టి కూడా మా ఊర్లో పోయి ఇచ్చిన పోపించింది పాపాన పోలే. వాస్తవంగా ఈ రెండేళ్లలో మా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు గెలిచిన వెంటనే మాకు పైలట్ గ్రామ పంచాయతీ చేయడం జరిగిందన్న. పైలట్ గ్రామ పంచాయతీ చేసేట్లో నలభై ఏడు ఇండ్లు అంటే ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు చేసుకున్నా నలభై ఏడు ఇంటూ ఐదు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు మా ఊరికి వచ్చినట్టే అన్న. మేము చాలా అరవై నాలుగు రేషన్ కార్డులు వచ్చినాయి నాకు ఈ ప్రభుత్వంలో, మన ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో. తర్వాత ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, సన్నబియ్య కార్యక్రమం ఏదైనా సరే మా ఊరికి ప్రతిదీ ఆత్మీయ భరోసా, అసలు భూమి లేని వారికి ఆ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమం తీసుకున్న ప్రభుత్వం మా ఊర్లో ఇరవై ఆరు మందికి వచ్చినాయి అన్న. ఇరవై ఆరు మందికి ఆరు వేల చొప్పున భూమి ఉన్న వారికి, భూమి లేని వారికి కూడా ఆత్మీయ భరో ఆత్మీయ భరోసా వాళ్ళకి ఇచ్చినాం. రైతు భరోసా ప్రభుత్వ పేద రైతులకు ఇచ్చినామన్న. ఇలా అన్ని చెప్పుకుంటూ ఉంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ మా ఊరిలో ప్రతి ఒక్క కుటుంబం లబ్ధి పొందినటువంటి కుటుంబం అన్న. అందుకోసం మరొకసారి ప్రజలందరూ మాకు మద్దతు తెలుపుతా ఉన్నారు. ఖచ్చితంగా జూపల్లి కృష్ణారావు గారి ఆశీస్సులు ఎప్పుడు ఈ ఊరి మీద ఉంటాయి. మేము ఖచ్చితంగా మేము మా ఊరు ప్రజలందరూ గెలిచే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నామన్న. ఇక్కడ ఎక్కడ కూడా మరొకసారి చెప్తా ఉన్నాము, ఇక్కడ ఏకగ్రీవం అనేది ఒక్కరి మాట అని కాదన్న, ఊరు సమిష్టి మాట. ప్రజలు ఇక్కడ కార్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు ఊరు అభివృద్ధి కొరకు జరుపుకోవడానికి ముందడుగులు వేస్తున్నారు. ఇక్కడ ఊరు అభివృద్ధికి, ఊరికి అవినీతి పరులకు మధ్య జరుగుతున్నటువంటి పోటీగా భావిస్తా ఉన్నారన్న.
సో మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మొత్తానికి మరి మళ్ళీ ఒకసారి చివరిగా గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఖచ్చితంగా మరొకసారి నాకు ఆశీర్వదిస్తే సార్ మంత్రి గారి ఆశీస్సులతో ఈ ఊరికి ఉత్తమ గ్రామ పంచాయతీ తీసుకురావాలని. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే అన్న, మాకు యాభై ఏళ్ల నుంచి మాకు ఆమ్లెట్ విలేజ్ గా మేము పెంటవెల్లి గ్రామంలో ఉన్నామన్న. ఏ రోజు కూడా మాకు నాయకత్వ లక్షణాలకు పెంపొందించినటువంటి నిర్మాణం చేసినటువంటి దాఖలా లేవన్న. చేతులు కట్టుకొని బతికామన్న. అంటే లంబాడి బిడ్డలు రాజకీయాలు చేయొద్దు, తండవాసులు తండ మాకు ఓట్లే వేయాలి, వీరు నాయకులు కావద్దు అని చెప్పేసి కుట్ర చేశారన్న. ఆ కుట్రను పటాపంటలు చేసేసి చదువుకున్నోడు, విద్యావంతుడు, విజ్ఞానవంతుడు అని చెప్పేసి నా గ్రామస్తులు నాకు అవకాశం ఇచ్చి నువ్వు ముందు నడుచు, నీ ఎంట మేమున్నా అని చెప్పేసి నన్ను ఆశీర్వదించడం జరిగిందన్న. ఈ ఐదేళ్లలో వాళ్ళతో ప్రతిపక్షంలో ఉంటూ వాళ్ళతో కొట్లాడి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసినామన్న. కృష్ణారావు ఆశీర్వాదాలతో డెబ్బై లక్షల రూపాయలతో సీసీ రోడ్లు వేయించడం జరిగిందన్న. ఎనిమిది లక్షల రూపాయలతో ట్రాన్స్ఫారం వేయించడం జరిగిందన్న. ఈ ఊర్లో నాలుగు బోర్లు కృష్ణారావు సార్ వేయించాడన్న. వాటర్ లేకుంటే సాగునీటి కోసం మళ్ళీ ఒకసారి అక్కడ కూడా మాకు ప్రయత్నాలు జరుగుతాయి ఆయన. త్వరలో కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఎన్నో పనులు సార్ ఆశీర్వాదాలతో తీసుకున్నాం తప్ప గతంలో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు ఈ ఊరిలో ఆయనకి నేను సవాల్గా చెప్తా ఉన్నా, పోయినసారి ఆయన ఎమ్మెల్యే, నేను ప్రతిపక్షంలో ఉన్నా, ఒక్క తట్టెడు మట్టి కూడా ఎంగంపల్లి తాండాలో పోసిన సరే మీరు ఈ రోజు గల్లీ గల్లీ సీసీ రోడ్డు కృష్ణారావు సార్ గారు మాకు ఇచ్చినట్టు ఆ పనులే ఈ రోజు మాకు గెలిపిస్తాయన్న ఆ భరోసా మాకుంది.
ఒకసారి మీరు గతంలో ఉద్యమం అంటే గత ఎన్నికల ముందు జరుగుతున్న సభలో మీరు ఒక ఇక్కడ జరుగుతున్న ఈ నియోజకవర్గంలో జరుగు జరుగుతున్న పరిస్థితుల పైన, అణిచివేత పైన, అరచకల పైన మీరు ఒక పాట పాడారు.
తెలంగాణ ఉద్యమం ఆ రోజు మంత్రి జూపల్లి కృష్ణ తప్పకుండా తప్ప తప్పకుండా
ఒక ఒక పల్లవి కొద్దిగా వినిపించగలుగుతారా? సో మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ కోసం, మీ గ్రామ ప్రజల కోసం ఒకసారి ఆ పాటను ఒకసారి, ఎందుకంటే ఆ పాటను ఎందుకు తెలియజేయడం అంటే వేలాది మంది ప్రజల మధ్యలో నాయకులు, కార్యకర్తల మధ్య సభ జరుగుతున్న సందర్భంలో ఒక పాట మీరు అక్కడ పాడడం, ఆ పల్లవి అక్కడ ఉన్న నాయకులను, కార్యకర్తలను కానీ కన్నుల్లో నీళ్లు తెప్పించింది ఆ సందర్భం. సో మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ఒక్కసారి ఆ దుఃఖాన్ని కూడా గుర్తు చేసుకున్నట్టు పరిస్థితులు అక్కడ కనిపించాయి. ఒకసారి
అయితే ఆ రోజు అన్న వాస్తవం మంచి విషయం, మంచి ప్రశ్న అడిగారు. ప్రశ్న కదన్నా, మా జీవితాలు అవి, ఆదర్శాలు, సాక్ష్యాలు. వాస్తవంగా ఏంటంటే ఆ రోజు మేము ఐదు సంవత్సరాల తర్వాత ఒక్కసారి ఆయన మాకు ఓడిపోవడం దురదృష్టకరం. ఆ దురదృష్టంలో జరిగిన కుట్రదారులందరికీ మా మీద చాలా కుట్రలు. నేను ఒక ప్రజాప్రతినిధిగా, ఒక గ్రామ సర్పంచ్గా పోయినా కూడా ఏ పోలీస్ స్టేషన్లో కూడా మాకు మర్యాద లేనటువంటి పరిస్థితి అన్న. ఆ రోజు సార్ ఒకరు కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టి నేను ఏ పార్టీలో పోవాలని చెప్పేసి అన్నప్పుడు ముఖ్య కార్యకర్తల సమావేశంలో నేను పాడిన పాట నాది. ఆ రోజు కార్యకర్తలను ఉద్దేశించి నేను రాసుకున్నది సార్ మీద నేను రాసుకున్న పాట అన్న. నేను ఇప్పటికీ ఎప్పటికీ మంత్రి జూపల్లి కృష్ణారావు మాటనే ఉంటాం, ఆయన అడుగుజాడల్లో ఉంటాం. ఎందుకంటే కంఠంపై కత్తి పెట్టి, కణత పైన గురిపెట్టి, అక్రమాల కేసు పెట్టి, అవమానలో మమ్ము నెట్టి, అయినా మేం పలికే మాట జై జూపల్లి, దండుగట్టినామయా నీ కార్యకర్తలం, దండుగట్టినామయా నీ కార్యకర్తలం, వెన్నుతట్టి లేపయా కాంగ్రెసుకు నీ బలం అనే పాట సార్ మీద నేను రాశాను. ఆ పాటతోని సార్ ఆ రోజు చాలా గట్టిగా చప్పట్లు కొట్టి ప్రశంసలు చేసి ఆ రోజు వారు కాంగ్రెస్ పార్టీలో అడుగులు వేశారు, ప్రజాపాలన ప్రా సాధనలో భాగస్వామ్యమయ్యాడు. అందుకోసమే అన్నానన్న, ఒకరు ముఖ్యమంత్రి, ఒకరు ముఖ్యమైన మంత్రి ఈ పాలమూరు జిల్లా నుంచి ఉండడం మన అదృష్టం, మా అదృష్టంగా భావిస్తున్నానన్న.
ఈ పల్లవి రాష్ట్ర కొల్లాపూర్ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పడుతున్న కష్టాన్ని, ఎదుర్కొంటున్న ఇబ్బందులను, అణిచివేతలను కూడా ఈ పల్లవి ఒక్కసారి గుర్తు చేస్తుంది.
ఇంకొకటినా
సో ఇక చెప్పండి.
ఇంకొకటి అయితే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చెప్పేసి, ప్రజాపాలన ప్రభుత్వం రావాలని చెప్పేసి ఆ రోజు వేదిక మీద కూడా ఇంకొక పాట పాడడం జరిగింది. కాంగ్రెసే రావాలి, కాంగ్రెసే రావాలి, మళ్ళీ జూపల్లి గెలవాలి, పల్లె పచ్చగా మారాలి, మళ్ళీ జూపల్లి గెలవాలి, అరవై ఏండ్ల హస్తం పాలన మళ్ళీ రావాలి, అరవై ఏండ్ల హస్తం పాలన మళ్ళీ రావాలి, అక్రమ కేసులు పెట్టిన కొడుకుల భరతం పట్టాలి, కాంగ్రెస్ రావాలి మళ్ళీ జూపల్లి గెలవాలి, పల్లెలు పచ్చగా మారాలి మళ్ళీ జూపల్లి గెలవాలి అనే పాట పాడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నామన్న. ఈరోజు మా ప్రజాపాలన ప్రభుత్వం గెలిచింది. మళ్ళొక్కసారి స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్గా నేను సర్పంచ్ గారిని పోటీ చేస్తా ఉన్నాను. మా ఊరి ప్రజల నమ్మకంతో వారి ఆశీర్వాదాలతో మళ్ళీ గెలిచి కృష్ణారావు సార్ దగ్గర కొట్లాడి, మా మంత్రి దగ్గర కొట్లాడి ఈ ఊరి అభివృద్ధి తీసుకొని ఈ ఊరిని ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు తీసుకోవాలనేది మా మా ఊరి లక్ష్యమన్న. దానికోసం కష్టపడతామన్న.
ఇక్కడ మీరు ఒక మన పాలన రావాలి, వాళ్ళ భరతం పట్టాలి అనే పల్లవిని గుర్తు చేశారు.
అవును,
సో అక్కడ అలాంటి మళ్ళీ ఏమన్నా అంటే అక్కడ వాళ్ళు అలా చేశారు కదా గత ప్రభుత్వంలో, మనకు అవకా అవకాశం వచ్చింది, మనం ఈ విధంగా చేయాలని చెప్పే ఆలోచనలు ఏమైనా వచ్చాయి?
అంటే మేము అన్న ఆ అనుభవించినాం, ఆ బాధను చూసిన వాళ్ళమన్న, ఆ అక్రమ కేసుల బాధలు చూసిన వాళ్ళు, అవమానాలను తట్టుకున్న వాళ్ళు. మేము ఆ కుట్రదారి రాజకీయాలు మా జూపల్లి కృష్ణారావు రాజకీయంలో ఉన్నటువంటి ఆ సుదీర్ఘ శేష జీవితంలో ఏ ఒక్కరి కూడా అలాంటి కుట్రపూరిత రాజకీయాలు చేయొద్దు. ఆయన దగ్గర క్రమశిక్షణ రాజకీయం నేర్చుకున్నాం, విలువలతో కూడి కూడిన రాజకీయం నేర్చుకున్నాం. మా సార్ ఎప్పుడు ఒకటే మాట అంటారు, మీరు ప్రజల మధ్యలో ఉండండి, ప్రజా సమస్యల మీద పోరాడండి, ప్రజలలో మన్ననలు పొందండి, మీరు అప్పుడే లీడర్లు అవుతారు తప్ప మీరు కుట్రపూరిత ఒకరి మీద కక్ష సాధింపు చేస్తే లీడర్లు కాలేరు అన్నారు. అదే సిద్ధాంతాలతో అదే సూచనలతో గ్రామాల్లో మా ప్రజల్లోకి వెళ్తున్నామన్నా. మేము ఏ రోజు కూడా ఎవరి మీద కక్ష సాధింపు చేయము. ఆ బాధలు చూసిన వాళ్ళం, ఆ అవమానాలు చూసినాం, వాళ్ళను మేము ఇంకా ప్రేమిస్తూనే ఉన్నామన్నా. మా దగ్గర మా మంత్రి గారు నేర్పించిన మా గురువు గారు మాకు అదే సూచనలు. నేనే కాదన్నా, కృష్ణారావు కార్యకర్త ఏ కార్యకర్త కూడా కక్ష సాధింపు కార్యక్రమానికి పోరన్నా.
సో ఇది మన గోపీనాయక్ గారు చెప్తున్నారు. వాస్తవంగా జరిగిన పరిస్థితులు అక్కడ చూస్తే దొరికితే ఏం చేద్దాం, అవకాశం వస్తే అన్నట్టు ఎదురు చూసిన రోజులు అవి. కానీ ఆ రోజులు మళ్ళీ ఇతరులకు కూడా బాధ పెట్టవద్దు. సరే, వాళ్ళు మన ప్రత్యర్థులే కావచ్చు, కానీ వాళ్ళ కుటుంబాలను బాధ పెట్టవద్దు, మనం అలాంటి వాళ్ళలాగా మనం వెళ్ళొద్దు అని చెప్పి ఒక క్రమశిక్షణతో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాపాలనలో కాంగ్రెస్ నాయకులు ప్రజల దగ్గరికి పోతున్నారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. సో మొత్తానికి జనం మొత్తం ఊరంతా గోపీనాయక్ వెంట ఉంది. అందుకే ఒక మాట గుర్తు, ఇక్కడ ఉన్న పరిస్థితులను చూస్తే, ఆయన వెళ్తున్న విధానాలను చూస్తే ఒక మాట అయితే చెప్పవో చెప్పడానికి అంటే కొందరు ఇబ్బంది పెట్టాలని కాదు, సో ఉన్న మాట చెప్పాల్సింది వస్తుంది. సో గోపీనాయక్ అనేది గోపీనాయక్లోనే మొదటి పదమే అక్కడ గిరిజన ప్రజల్ని గుర్తు చేస్తుంది. సో ఆ గిరిజన ప్రజలకు గొప్ప నాయకుడు గోపి గిరిజన గొప్ప నాయకుడు అవుతారని చెప్పి అని ఒక ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయాలను మాత్రం మనకు తెలియజేయడం జరుగుతుంది. So all the best Gopinayak.
Thank you అన్న, thank you so much అన్న.
So మీ కత్తెరతో కష్టాలను కట్ చేయాలి, ప్రజాస్వామ్యబద్ధ సో కష్టాలను సమస్యలను ముందుకు నడిపించాలని కోరుతూ ఆ సమస్యలకు మీ కత్తెర అడ్డుపడి ప్రజాస్వామ్యబద్ధమైన పాలనలో మీరు ముందుకు వెళ్ళాలని కోరుతూ ధన్యవాదాలు.
సమస్యలను కట్ చేసుకుంటా పోతామన్నా. Thank you అన్న, thank you so much అన్న.
అనేది ఒక ఉద్యమంలోనే కలుసుకున్నాం. ఒక ఉద్యమ వేదిక మమ్మల్ని కలి కలిపింది, అదే తెలంగాణ ఉద్యమం. సో మేము తిరిగింది ఇక్కడ కొల్లాపూర్ నియోజకవర్గమే కాదు, ఒక పత్రిక మన తెలంగాణ కోసం వచ్చిందని దానిలో మనం జాయిన్ అయ్యి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా తిరిగి అక్కడ తెలంగాణ అంశాన్ని మేము వినిపించాలి, చూపించాలి, ప్రజలకు చదివించాలని చెప్పి మేము ఎంతో తాపత్రయం పడ్డాం.
జిల్లాలో.
సో ఆ విధానాలతో వచ్చినాం కాబట్టి ఇప్పటికీ గోపీనాయక్ ఒక స్థానంలో ఉన్నాడు. భవిష్యత్తులో మరింత స్థానానికి, గొప్ప స్థానానికి వెళ్ళాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you అన్న, thank you so much.